Hello hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను అమ్మ చేతి వంట మటన్ పాయా కర్రీ విన్నారా ఎప్పుడన్నా? దాని తయారీ విధానం ఏంటో మా అమ్మ చేస్తుంది, మీకు సింపుల్ పద్ధతిలో చూపిస్తాను, చూసేద్దండి. ఇలా పాయాని ఫస్ట్ మనము మూడు సార్లు బాగా కడుక్కొని శుభ్రం చేసి పెట్టుకోవాలండి, ఎందుకంటే కాలుస్తారు కదా. సో త్రీ టైమ్స్ బాగా కడగండి. ఇలా కడిగి కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ వేయాలి, తగినన్ని నీళ్ళు పోసుకోవాలండి. అందులో కొత్తిమీర, ఆ తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు, కారం పొడి, తగినంత ఉప్పు. ఉప్పు మాత్రం కొంచెం వేసుకోండి ఫస్ట్ టైం ఉడికించేటప్పుడు. సరే, ఆయిల్ కొద్దిగా వేయాలి. ఆ తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి కుక్కరు మనము ఎనిమిది విజిల్స్ వేపించాలండి, వేయించాలి. ఎందుకంటే బాగా పాయ కదా ఉడకాలి, ఆ సూప్ అంతా బాగా ఉడకాలి. పిల్లలకి, ఆడపిల్లలకి మరీ ఈ పాయా సూపును తాపిస్తే ఎముకల్లో బలం వస్తుందండి. ఇంకా కాళ్ళు ఇలా కాల్షియం లేని వాళ్ళకి కాళ్ళు నొప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఈ పాయా తిన్నారనుకోండి చాలా మంచి కాల్షియం వస్తుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా విజిల్స్ వేసిన తర్వాత తర్వాత నేను మీకు తిరువాత చూపిస్తానండి. ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము అల్లం ముక్కలు, తెల్లగడ్డలు ఇవన్నీ వేసి కొద్దిగా పచ్చిమిరపకాయ, ఆ తర్వాత పసుపు, ఆ తర్వాత కొంచెం ఉప్పు, ఇది మిక్సీ పట్టి మనం పక్కన పెట్టుకున్నాం. ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇలా ఉడికింది ఎనిమిది విజిల్స్ తర్వాత. తర్వాత మనము అన్నీ చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. టమోటాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు, తర్వాత కొత్తిమీర, ఇలాంటివన్నీ కూడా మనం ముక్కలు చేసి పెట్టుకోవాలండి. తర్వాత అదే కుక్కర్లో మనము ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కొంచెం గోల్డెన్ ఫ్రై చేయాలండి మనం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మా అమ్మ పసుపు వేసి మిక్సీ కొట్టింది చూసారా, చాలా బాగుంటుంది టేస్ట్ అది.
ఫ్రై చేయండి. కొద్దిగా వాటర్ వేయలేదు, ఎందుకంటే మాడిపోకుండా. మా అమ్మ మాకు ఈ విధంగా చేసి పెడుతుందండి. అప్పుడప్పుడు వారానికి ఒకసారన్నా మీ పిల్లలకు కూడా మీరు చేసి పెట్టండి, ఎముకల్లో బలం అనేది వస్తుంది. తర్వాత టమాటా ముక్కలు, టమాటాలు ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే మనము మధ్యలో చింతపండుని చింతపండు పులుసుని యాడ్ చేసుకుంటాం. ఆ తర్వాత చూపిస్తాను మీకు. ఇలా దోరగా వేయించుకోండి. కొద్దిగా వాటర్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసి మనము కొద్దిగా మూత పెట్టి మగ్గించుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఈ విధంగా అయింది చూసారా, ఆయిల్ పైకి తేల్ తేలాలి, అంతవరకు మనము బాగా కలుపుతూనే ఉండాలండి. గరం మసాలా, తగినంత ఉప్పు, ఉప్పు మాత్రం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, అంతా ఒకేసారి వేయద్దండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఈ ఉడికించినటువంటి పాయాన్ని కూడా అందులో వేసేద్దాం. సో ఈ విధంగా వేసుకోవాలండి. చూడండి, ఓకే. వేసిన తర్వాత బాగా కలపండి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో కదా. ఇంతకు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే అండి, ఎంత బాగా చేస్తుందో మా మమ్మీ కూడా. చింతపండు చింతపండు ఇది బాగా కలిపి మనము దాంట్లో వేసేసేయాలి. తర్వాత కొద్ది కొద్దిగా కొత్తిమీర, మనకు తగినన్ని నీళ్ళు వేసి మళ్ళా మూడు నాలుగు విజిల్లు వేయించుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి మటన్ పాయా కర్రీ రెడీ.